Pushpa two తర్వాత అల్లు అర్జున్ని టచ్ చేసే దమ్ము ఎవరికీ లేదంటూ బన్నీపై ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు సీనియర్ నటుడు శుభలేఖ సుధాకర్. దీంతో ఆయన చేసిన ఈ కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియా అంతటా హాట్ టాపిక్ అవుతున్నాయి. శుభలేఖ సుధాకర్ గురించి ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. ఇప్పటి వరకు ఎన్నో చిత్రాల్లో నటించి తెలుగు ప్రేక్షకుల్లో ఎంతో గొప్ప పేరు సంపాదించుకున్నారు. ఇప్పటికీ వయసుతో సంబంధం లేకుండా తన శక్తికి మించి సినిమాల్లో ఉన్న క్యారెక్టర్కు జీవం పోసే వ్యక్తి ఆయన. అంతేకాకుండా ప్రముఖ గాయనిమణి ఎస్పీ శైలజ భర్తగా కూడా అందరికీ సుపరిచితమే. తాజాగా ఆయన యాత్ర టూ చిత్రంలో రెడ్డి పాత్రలో నటించారు. ఈ క్యారెక్టర్కు సుధాకర్ వంద శాతం న్యాయం చేశారు. వీటితో పాటు అగ్ర హీరోల సినిమాలో కీలక పాత్రలు పోషిస్తున్నారు. ఇలాంటి తరుణంలో తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న ఆయన అల్లు అర్జున్ గురించి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. తెలుగు సినిమా పరిశ్రమ చరిత్రను అల్లు అర్జున్ తిరగరాశారని, సినిమా ఇండస్ట్రీలో ఎన్నో తరాలు మారాయి కానీ ఎవ్వరికీ జాతీయ అవార్డు రాలేదని, ఉత్తమ నటుడిగా ఎంతోమందికి జాతీయ పురస్కారం వస్తుందని ఆ రోజుల్లో అనుకునేవాడినని, కానీ ఇప్పటి వరకు ఎవరికీ రాకపోవడం, ఆ లోటు అలాగే మిగిలిపోయిందని తాజా ఇంటర్వ్యూలో అన్నారు. ఆ లోటును అల్లు అర్జున్ తీర్చాడని, ఆ వార్త విని ఎంతో ఆనందపడ్డానని, ఒక తెలుగు నటుడికి జాతీయ పురస్కారం లభించడం అంటే ఎంతో గొప్ప విషయమని శుభలేఖ సుధాకర్ అన్నారు. అంతేకాదు, అల్లు అర్జున్ అందుకు వందకు వంద శాతం అర్హుడని, పుష్ప సినిమాలో అతను పడిన కష్టం అలాంటిదని గుర్తు చేసుకున్నారు శుభలేఖ సుధాకర్. ఇక పుష్ప టూ తర్వాత అల్లు అర్జున్ని టచ్ చేసే దమ్ము ఎవరికీ ఉండదని, ఆ సినిమాతో ఆయన ప్రపంచ స్థాయిలో గుర్తింపు తెచ్చుకోవడం ఖాయమంటూ బన్నీపై ప్రశంసల వర్షం కురిపించారు. దీంతో ఆయన చేసిన వ్యాఖ్యలు కాస్త నెట్టింట వైరల్గా మారాయి.